రెండో ప్రశ్న ప్రశ్న ఏంటంటే, ఇస్మాయేలు జీవించు స్థలము జీవించు స్థలము అషూరు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకుని ఐగుప్తీయులకు ఉన్న షూరు వరకు, ఐగుప్తు ఎదుట ఉన్న షూరు వరకు అని ఉంది.
ఆ, ఇస్మాయేలు ఉమ్, ఉమ్, ఆ, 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 ఉంది.
ఆ ప్లేస్ను రూట్ మ్యాప్ను చూపించగలరా?
ఎక్కడ ఉన్నది? ఆది కాండము ఇస్మాయేలు గురించి రాస్తాడు.
ఆది కాండంలో
ఇస్మాయేలు పంపించేస్తాడు.
ఆదికాండ ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
ఆది కాండము ఆ, పద్దెనిమిది.
వారు అష్షూరుకు వెళ్ళు మార్గమున.
ఆ, అదిగో ఇది అర్షూర్. అర్షూర్ ఎక్కడుంది? ఇరాక్. ఇరాక్లో అర్షూర్ అనే ప్రదేశం ఉంది. ఇది ఇరాక్. ఇది హిద్దికెళ్ళినది వాడనుంది. అర్షూర్ ఎక్కడుంది?
ఇద్దికెళ్ళువారు
దీన్ని దీని కింద మెసొపొటేమియా. ఇదంతా ఏంటి అంటే బాగా పంటలు పండుతాయి.
మెసొపొతామియా
మెసొపొటేమియా అంటే అర్థం ఏంటి? హిద్దికెలు, ఎఫటిస్, ఏదేం తోట తరపున వస్తాయి.
మధ్యనున్న భూభాగం,
ఇది ఏదేం తోట, ఇదిగో హిద్దికెలు, ఎఫటిస్, ఏదేం తోట తరపునకు వస్తున్నాయి.
యూఫ్రటీస్,
ఇక్కడ ఎక్కడి నుండి? టర్కీ దేశం నుండి. అది ఫెరటెక్ పైకెత్తాలి నువ్వు, ఫెరటెక్ చూపించాలి. అదిగో ఫెరటెక్ నుంచి అక్కడ నాలుగు శాఖలు అయిపోతాయి. ఫిషోన్, గిహోన్, హిద్దికెలు, యూఫ్రటీస్.
గిహోన్, యూఫ్రటీస్.
ఈ హిద్దికెలు నది ఒడ్డున అర్షూర్ దేశం ఉంది. అతను అతను ప్రశ్న ఏంటి?
ఆదికాండ ఇరవై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. వారు అష్షూరునకు వెళ్ళు మార్గమున
ఇదిగో అర్షూర్కి వెళ్ళే మార్గం.
హవీలా మొదలుకొని హవీలా మొదలుకొని
ఎక్కడి నుంచి? హవీలా మొదలుకొని
ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించేవారు.
ఇదిగో ఐగిప్ట్ దేశం కనపడుతుందా? ఇదిగో ఐగిప్ట్, ఈజిప్ట్, ఆఫ్రికా దేశం. అంటే ఇస్మాయేలీలు అబ్రహాం యొక్క హాగర్ ద్వారా పుట్టిన కుమారుడు. అతను ఎంతవరకు ఆక్రమించుకున్నాడు? ఎక్కడ జరిగింది? ఇక్కడ ఇక్కడ జరిగింది. ఎక్కడ జరిగింది?
ఇజ్రాయెల్ దేశం,
ఇక్కడ జరిగింది. అబ్రహాము, సారా,
హాగరు,
హాగర్ ఇక్కడ జరిగింది. ఇస్రాయేల్ దేశం జరిగింది. ఇక్కడ నుండి అతను ఇటు
ఈజిప్ట్ దేశం,
ఇటు తూర్పు, ఇటు పడమర, ఇది ఇది పడమర, ఇది తూర్పు, ఇది ఉత్తరము, ఇది దక్షిణం.
దక్షిణ.
ఇదిగో ఇస్రాయేల్ దేశంలో జరిగింది. ఇక్కడే ఆది కాండము ఆ యొక్క ఇరవై ఎన్నో అధ్యాయం అది?
ప పదహారో అధ్యాయం.
పదిహేను పదహారు అధ్యాయంలో, ఆది కాండం పదహారు అధ్యాయంలో షా షార ఇస్తుంది.
ఆదికాండ పదహారో అధ్యాయము
షారా ఎవరిని?
హాగర్ను.
ఆగర్ని ఇస్తుంది ఇక్కడ. అప్పుడు ఇస్మాయిల్ పుడతాడు. దాని తర్వాత మళ్ళీ దేవుడు ఇస్మాయిల్ పుట్టిన పదమూడు సంవత్సరాలకి సారాకి కుమారుని ఇస్తాడు.
పదిహేనవ వచనం.
అప్పుడు ఇక్కడ గొప్ప గొడవ విందు జరుగుద్ది. ఇరవై ఒకటో అధ్యాయంలో, ఆది ఇరవై ఒకటో అధ్యాయంలో ఇస్సాక్కి విందు చేస్తారు.
అవును.
ఆ విందులో ఆ విందులో ఈ యొక్క ఇస్మాయేలు ఎవరిని? ఇస్సాకుని పరిహసిస్తాడు. చదువుది
ఆది కాండం ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి, ఆ పిల్లవాడు పెరిగి ఇస్సాకు
ఎనిమిదో వచనం. ఆ ఏ పిల్లవాడు పెరిగి? ఇస్సాకు పెరిగి పాలు విడిచెను.
పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
దినమందు అబ్రహాము గొప్ప విందు చేశాడు.
అప్పుడు
ఎక్కడ? ఇక్కడ. ఇప్పుడు అది ఇస్రాయేల్ దేశం అది.
అప్పుడు అబ్రహామునకు ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట సారా చూచి
అప్పుడు అబ్రహామునకు కుమారుడు అత్తిగో. అప్పటికి ఇస్మాయిల్కి ఎన్ని సంవత్సరాలు? ఇంచుమించుగా పదమూడు సంవత్సరాలు అయిన తర్వాత పుట్టాడు. ఎవరు?
ఇస్సాకు
ఇస్సాకు. ఆ కాలంలో పాలు మానిపించాలంటే మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పిల్లలు పాలు తాగేవారు. ఇంచుమించుగా ఓ పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి. ఎవరికి?
ఇష్మాయేల్
ఇస్మాయిల్కి. ఇస్సాకేమో ఒక ఐదు సంవత్సరాలు ఉంటాయి. చాలా డిఫరెన్స్ ఏం ఉంది కదా ఆ యొక్క వాళ్ళ యొక్క వయసులో.
ఏజ్ వయసు
అందుకని ఈ పద్దెనిమిది సంవత్సరాల కుర్రోడు ఇస్మాయిలు ఇస్సాకుని
పరిహసించుట సారా చూచి
పరిహాసించాడు. సారా దుష్టంతా ఎక్కడుంటుంది?
ఇస్సాకు మీద
లేక లేక పుట్టాడు వృద్ధాప్యంలో. ఈ విందు మీద లేదు ఆమెకి. ఎవడు తింటున్నాడో ఎవడు పోతున్నాడో వస్తున్నాడో చూడదు. తన యొక్క ఏ కుమారుడి మీద ఉంది. ఈ కుర్రగాడు ఏం చేశాడు?
పరిహసిస్తున్నాడు.
పరిహసించాడు. ఇస్మాయిలు పరిహసించాడు.
ఇస్సాకును పరిహసి. ఆది కాండం పది ఇరవై అధ్యాయము పదవచనం, ఈ దాసుని దీని కుమారుని వెలగొట్టుము.
పదే ఎప్పుడైతే ఇస్మాయిలు ఇస్సాకును పరిహసించాడో వెంటనే చెప్పేసింది ఎవరు?
సారా
సారా, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసు కుమారుడు నా కుమారుని ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రాముతో చెప్పేసింది.
దీని కుమారుని వెలగొట్టుము. ఈ దాసి కుమారుడు నా కుమారుడి ఇస్సాకుతో వారసుడై ఉండుడని అబ్రాముతో అనెను అనెను.
అప్పుడు దేవుడు దిగొస్తాడు ఆ యొక్క తగు దేచనకి. చదువది.
పన్నెండవ వచనం. ఆది కాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం. అయితే దేవుడు ఈ చిన్నవాని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
దేవుడు ఎవరిని?
అబ్రహామును.
ఇప్పుడు అబ్రామ్ ఇంట్లో పెద్ద భార్యకి చిన్న భార్యకి, మొదటి భార్యకి రెండో భార్యకి గొడవ వచ్చేసింది. ఆమెకు ఒక కుమారుడు, ఈమెకు ఒక కుమారుడు. ఇప్పుడు దాసిని తన కుమారుడిని వెళ్ళగొట్టమంటే అబ్రహాంకి గుండె ఆగిపోయిన పని అయింది.
ఇప్పుడు వెళ్ళగొడతాడా? వెళ్ళగొట్టడు. ఉంచితే గొడవ, ఈ తిప్పలు పడలేడు.
గొడవ వస్తుంది.
ఈ తగువు తీయని దేవుడు దిగొచ్చు. దేవుడు దిగొచ్చి ఏమంటున్నాడు?
అయితే
ఈ చిన్నవాని విషయంలో బాధపడదు. అంటే ఈ యొక్క ఇస్మాయేలు గురించి బాధపడదు.
శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఆమె మాట వినుము వినుము.
సారా నీతో చెప్పు ప్రతి విషయములో మాట అయిపోయింది. ఇప్పుడు ఎవరి మాట వినాలి?
శారా మాట విను,
సారా మాట వినాలి. సారా ఏమంటుంది? పంపించే.
పంపించమంట
ఇప్పుడు దేవుడు అంటలేదు పంపించమని,
శారా అంటుంది.
అబ్రహాం అంటున్నాడు అంటలేదు పంపించేస్తానని. అందుకని దేవుడు ఏం చేశాడు? సారా మాట విను. అప్పుడు అబ్రహాము తెల్లారినప్పుడు ఉంటా చూడు అక్కడ, తెల్లవారినప్పుడు
ఆదికాండం ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకుని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను.
తెల్లవారినప్పుడు ఆహారము నీళ్ళ తిత్తి తీసుకుని పిల్లవంతా కూడా ఆగర్నకు అప్పగించి భుజం మీద చిల్లి గవ్వేలేదు ఇంకాడికి. ఇన్ని సంవత్సరాలు అయింది, ఏమిచ్చాడు? నీళ్ళ తిత్తి ఆహారము సరిపోద్దా?
నీళ్ల తిత్తి ఆహారం సరిపోదు.
ఎక్కడ పోతారు ఇప్పుడు? తర్వాత ఆమె వెళ్ళి అత్తిగో ఇస్రాయల్ దేశంలో ఏముంటుంది?
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో బెయేర్షెబా
బేర్షబా. బేర్షబాలో అరణ్యములో తిరుగుచుండెను.
అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకుని వింటివేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
అయిపోయిన తర్వాత అనుకుని అత్తిగో అప్పుడు దూత పిలుస్తుంది చూడు కిందకెళ్ళి,
ఆదికాండం ఇరవై అధ్యాయము పదిహేడవ వచనం. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను
దేవుడా చిన్నవాని మొర వినెను.
వినెను. అప్పుడు దేవుని దూత దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేం వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడన్న చోట దేవుడు వాని స్వరం వినియున్నాడు వినియున్నాడు.
దేవుని దూత ఆకాశమును హాగర్ని పిలిచి ఏమొచ్చింది? స్వరము. దేవుడు అన్యాయసుడు కాదు, విన్నాడు వాడు స్వరం. వాడికి ఏం కావాలి? నీళ్లు కావాలి.
నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకునుము, వాని గొప్ప జనముగా చేసేదనని చేసేదనని ఆమెతో అనెను.
లేచి గొప్ప జనముగా చేయదనని
మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చాను త్రాగనిచ్చాను.
వెళ్ళి నింపి చిన్నవానికి ఇదిగో. అప్పుడు ఆమె కిందకెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోద్దో బేర్
దేవుడు ఆ చిన్నవానికి తోడైయుండెను. అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి విలుకాడాయెను.
పెరిగి పెద్దవాడే అరణ్యంలో కాపురముండి
అతడు పారాను అరణ్యములో ఉన్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశము నుండి ఒక స్త్రీని తెచ్చి
బాగున్నప్పుడు అది ఎందుకు? ఈ హాగరు ఐగుప్తు కదా, ఎక్కడి నుంచే వచ్చింది ఇక్కడికి, ఎక్కడ ఇచ్చాడు ఆ ఐగుప్తు రాజు ఫరో.
హా హా అవును
అంటే దాసులు దాసీలు, ఆ దా గొడ్లు మందలు, అది అందులో దాసీల్లో ఎవరు?
దాసదాసులు హాగరు కూడా ఉంది
హాగరు కూడా వచ్చింది. ఇది ఐగుప్తు దేశం నుండి మళ్ళీ వచ్చింది. ఆ కుమారునికి ఒక స్త్రీని తీసుకొచ్చి పెళ్లి చేసింది.
ఐగుప్తు దేశం నుండి
ఆడికి ఎంతమందికి పిల్లలు ఉంటారు పుడతా చూడు, ఇంకెందుకని
ఓకే.
ఎంత పిల్లలు పుట్టారు.
ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం పన్నెండవ వచనం.
ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయం.
ఐగుప్తీయురాలును శారా దాసియునైన హాగరు అబ్రాహామునకు కనిన అబ్రాహాము కుమారుడగు ఇష్మాయేలు వంశావళి ఇదే.
ఐగుప్తీయురాలు సారా దాసు నేను అగరు కుమారుడు ఇదే.
ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన
ఇస్మాయేల్ జ్యేష్ఠ కుమారుడైన
నవాయతు, కేదారు, అద్మయేలు, మిష్బాము, మిష్మా, మిష్మాదుమా, మషా, హాదరు, తేమా, యెతూరు, నాఫీసు, కెదెమా. ఇవి వారి వారి వంశముల ప్రకారము వారి వారి పేర్లు చొప్పున ఇష్మాయేలు కుమారుల యొక్క పేర్లు వారి వారి గ్రామములోను వారి వారి కోటల్లోనూ ఇష్మాయేలు కుమారులు వీరే.
అదే
వారి పేర్లు ఇవే. వారి వారి జనముల ప్రకారము
ఆ పేర్లన్నీ పన్నెండు మంది కుమారులు అతనికి,
వారు పన్నెండుగురు రాజులు రాజులు.
పన్నెండుగురు. అందుకని పన్నెండు మంది ఈ ఐగుప్తు దేశం నుండి
ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు.
నూట ముప్పై సంవత్సరాలు.
అప్పుడు అతడు ప్రాణం విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను.
దేవుడు చెప్పాడు మాట. దేవుడు ఆది కాండం పదకొండవ పదిహేడో అధ్యాయం చెప్తాడు, నీ యొక్క కుమారుడైన ఇస్మాయేలు, ఇస్మాయిల్ గురించి ప్రార్థన చేస్తాడు. ఎవరు?
ఓకే. ఆదికాండం పదిహేడో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
ఇస్మాయిల్ గురించి ప్రార్థన చేస్తాడు అబ్రామ్.
అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించుము అని దేవునితో చెప్పగా, దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును, నీవతనికి ఇస్సాకు అని పేరు పెట్టెదవు.
బ్రతుకు అనుగ్రహించము చెప్పగా సారా కంటది పేరు పెడతావు,
అతని తర్వాత అతని సంతానము కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరచెదను. ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో నేను అతని ఆశీర్వదించి అతని సంతానభివృద్ధి కలుగజేసి అత్యధికముగా అతని విస్తరింపజేసేదను. అతడు పన్నెండు మంది రాజులను కనును, అతని గొప్ప జనముగా చేసేదను.
ఆలు లేదు, సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని. అప్పటికి ఇస్మాయిల్కి ఎంత ఎంత వయసు? పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాల వయసులో దేవుడు ఏం చెప్పాడు?
భవిష్యత్తు.
రాబోయే చెప్తున్నాడు. ఏమని? ఇతనికి పన్నెండు మంది రాజులను కంటాడు. అందుకనే ఇంట్లోంచి వెళ్ళగొట్టబడ్డా పడినప్పటికీ, షారా నుండి బయటికి వెళ్ళిపోయినప్పటికీ, అబ్రహాముకు దూరం అయిపోయినప్పటికీ దేవుని వాగ్దానం దేవుడు నెరవేరుస్తాడు. వాగ్దానములను మాలో నెరవేర్చిన ఓ ప్రభువా, వాగ్దానములను మాలో నెరవేర్చిన ఓ ప్రభువా, విడువక మా ఎడల నీదు కృప చూపుచున్నావు, విడువక మా ఎడల నీదు కృప చూపుచున్నావు.
ములను నాలో నెరవేర్చిన ఓ ప్రభువా, వాగ్దానములను నాలో నెరవేర్చిన ఓ ప్రభువా, విడువక నా ఎడల నీదు కృప చూపుచున్నావు, విడువక నా ఎడల నీదు కృప చూపుచున్నావు. దేవాని మారని ప్రేమ సంపూర్ణము, నీ దివ్య ప్రేమ నాలో ఉప్పొంగేను.
దేవాని ప్రేమ ఎంతో నాము నీ దివ్య ప్రేమ ఉప్పొంగేను.
దేవాని మారని ప్రేమ సంపూర్ణము, నీ దివ్య ప్రేమ నాలో ఉప్పొంగేను.
దేవాని మారని ప్రేమ సంపూర్ణము నీ దివ్య ప్రేమ నాలో ఉప్పొంగేను. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇస్మాయేలుకి పన్నెండు మంది పిల్లలు పుడతారని, వాళ్ళు రాజులు అయిపోతారని అబ్రాహాముకు తెలిసిన, అబ్రహాముకు తెలిసిన, హాగర్కి తెలిసిన, ఇస్మాయిల్కి తెలిసిన దేవుడు అదే అన్నారు.
దేవునికి తెలుసు
జరిగిపోయింది, జరుగుతున్నది, జరగబోయే చెప్పాడు దేవుడు.
జరగబోయేది,
ఆయన తెలుసు. అందుకనే ఇస్మాయిల్ని బయట పంపిన తర్వాత ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి పెళ్లి చేసి అతడు ఏం చేశాడు?
వివాహం చేసు.
ఏంటి, పన్నెండు మంది కుమారులు కన్నాడు.
ఆది కాండం ఇరవై ఐదో అధ్యాయం కన్నా
ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయము ఎన్నో వచనం?
పద్దెనిమిదో వచనం.
పద్దెనిమిదవ వచనం.
వారు అష్షూరునకు వెళ్ళు మార్గమున
ఇదిగో వారు అరుసు, ఇదిగో అరుసురు, ఇదిగో అరుసురు ఇప్పుడు ఎక్కడుంది? ఇంతకుముందు ఇవన్నీ కలిసి ఉండి అబ్రహాము కాలంలో ఇదంతా ఒకటే. అప్పుడు దేశాలుగా విభాగం పడలేదు. అబ్రహాము కాలంలో ఏమైంది?
దేశము
దేశాలుగా అయితే భూమి మేకలు మేపుకుంటూ గొర్రెలు మేపుకుంటూ జీవించారు. ఇప్పుడు ఏమైంది? అది ఇరాక్ దేశంలో, ఇదిగో ఇరాక్. దేవుడు నన్ను దేవుడు నన్ను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఇరాక్లో ఉంచాడు. అప్పుడు చూసిన అరుసూరుని నేను.
నేను ఉన్నది ఎక్కడ? ఏదేని తోట కింద gas turbine కాబట్టి కువైట్ దగ్గర ఉన్నాను.
Electrical power station.
ఈ సఫాన్ బోర్డర్ అంటారు. ఇక్కడి నుంచి ఇదంతా ఇరాక్. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా ఏదైనా తోట మీదకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలన్నా ఏదైనా తోట మీదకి రావాలి. అందుకని ఏదైనా తోటకి దేవుడు నన్ను ఇరవై సార్లు తీసుకెళ్ళాడు అంటాను నేను. అవునా? ఇప్పుడు దేవుడు అబ్రహాం ప్రార్థన విని నువ్వేం కంగారు పడకు ఇస్మాయిల్ గురించి, అతడు పన్నెండు మంది రాజులను కంటాడు అన్నాడా?
కౌంటర్.
ఇప్పటికా రాజ్యాలు ఎన్ని తెలుసా? యాభై తొమ్మిది రాజ్యాలు. ఇస్మాయేలు యొక్క రాజ్యాలన్నీ, ఇస్మాయేలు యొక్క గోత్రంలో ఇస్మాయేలు కన్నా పిల్లలు ఎన్ని రాజ్యాలని సంపాదించినప్పటికీ ప్రపంచంలో యాభై తొమ్మిది రాజ్యాలు. ఎన్ని?
యాభై తొమ్మిది
యాభై తొమ్మిది ముస్లిం రా. అదే కాకుండా ప్రతి దేశంలో ఉంటారు ముస్లింలు. ప్రత్యేకంగా ప్రత్యేకంగా ముస్లిం దేశాలు యాభై తొమ్మిది. మళ్ళీ ప్రతి దేశంలో ఇప్పుడు మన భారతదేశము ఇండియా ముస్లిం దేశం కాదు, అన్నీ కలిపి అంటే ఇండియా ఇండియాలో హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, బౌద్ధులు, జైన్లు, ఈ అన్ని ఎన్ని ఉన్నాయో చెప్పలేను ఇక్కడ జాతులు.
ముస్లిమ్స్ ఉన్నారు. కాదు, ముస్లిమ్స్, జైనులు, సిక్కులు
కానీ ఇండియాలో ఉన్నారు. అలాగే మాల్దీవుల్లో ఉన్నారు, అలా కువైట్లో ఉన్నారు, ప్రతి దేశంలో ఉన్నారండి. ప్రతి దేశంలో ముస్లింలు. ఆ లేని ప్రాంతాలు ఉండవు.
ఉండవు.
అంతగా దేవుడు వాళ్ళని ఏం చేశాడు? ఆశ్రయించాడు. అందుకని వాళ్ళు ఇరాక్ దేశంలో ఉన్నటువంటి అర్సూర్ కనపడ అర్సూరు, అర్సూర్ నుండి ఇదంతా ఇదంతా కూడా సిరియా, లెబనాను, జోర్డాను, ఇరాక్ ఇవన్నీ ముస్లిం దేశాలే.
అషూర్.
అర్సూర్ నుండి ఏమన్నాడు?
ఆదికాండ ఇరవై ఐదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
అర్సూర్ నుండి
వారు అష్షూరుకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించువారు.
అదిగో అంటే ఈ ఐగుప్తు దేశం నుండి
అష్షూరు వరకు.
ఇది అర్సూర్ వరకు ఇదంతా వాళ్ళదే నివసించేవారు. ఏంటి
అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకుని.
ప్రశ్న ఏంటి?
అది మ్యాప్లో చూపించమంటున్నారు.
ఇది చూపించే కదా మ్యాప్లో.
ఓకే, ఐగుప్తు వరకు
అర్సూర్ నుండి ఇలాగ ఇది ఎలాగ ఐగుప్తు వరకు, ఐగుప్తు లాస్ట్, ఐగుప్తు లాస్ట్.
లాస్ట్,
అంటే ఇది ఏది? ఇది ఏ ఖండం? ఇది ఈ ఆఫ్రికా ఖండ, ఐగుప్తులో ఈ ఆఫ్రికా ఖండంలో ఎన్ని ముస్లిం దేశాలు ఉన్నా చెప్పలేను మళ్ళీ.
ఆఫ్రికా ఖండం. ఇప్పుడు మళ్ళీ అవును,
అటు దాటితే మరి సముద్రం, అంటే అది దాటితే అమెరికా, అంతే కదా.
సముద్రం అంతే,
కాబట్టి ఇదిగో దారి, ఇదిగో అర్సూర్ నుండి ఐగుప్తు దేశం వరకు వాళ్ళు నివసించారు.
ఐగుప్తు దేశం వరకు.
ఇదిగో ఎలా నివసించారు, ఇదంతా వాళ్ళదే.
తెలుసుకోవాలి. ప్రశ్న ఎవరు చేశారు?
ప్రశ్న గోలి శివనాగరాజు గారు వేశారు.
కాబట్టి అయినా ఈ మ్యాప్ని జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. ప్రపంచ మ్యాప్ కూడా దగ్గర పెట్టుకోవాలి. నివసించారు, కనపడుతుంది కదా, ఇప్పటికే ఉంది.
అవును అవును.
ఇక్కడితో ఈ ప్రశ్న సమాధానం పూర్తి అయిపోయింది.